మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఆ ఐదుగురు పాపాత్ముల్ని వధించిన తర్వాత ఆ పర్వతం మీదున్న మునివరులందరూ కలిసి వరాహవదన ప్రభువుని స్తుతించారు. వారిలా అన్నారు.
వరాహవదన ప్రభూ, నీవా ఐదుగురు అధర్ములను వధించి మాపై కృపచూపావు ప్రభూ.
ప్రభు, ఇప్పుడు తమరు మాకు తమ మూలరూప దర్శనాన్నిచ్చి అనుగ్రహించండి.
తథాస్తు.
ముని పుంగవులారా, నేను మీ పట్ల ప్రసన్నుడనయ్యాను. మీరందరూ ధర్మానికి ఆధారం. ఏం కావాలో కోరుకోండి. నేను మీకు వరాన్నివ్వాలనుకుంటున్నాను.
మహాప్రభు ఆదిదేవా, తమ విశ్వవిరాట్ స్వరూపం మాకు వరదానం కంటే పెద్దది.
తమ ఈ వినమ్రత నన్ను మరింత ప్రసన్నుని చేసింది మునివర్య. తమరు అన్ని విధాలా అధికంగా వరాన్ని పొందడానికి యోగ్యులు.
ఓ కృపానిధి, తమరు మాకు వరమివ్వాలనుకుంటే మా ఈ ప్రార్థనని స్వీకరించండి.
చెప్పండి మునివరా.
ఆదిపురుష, మా కోరికొకటే, ఈ వెంకటాద్రి మీద తమరు ఏదో ఒక రూపంలో సదా నివసించండి.
మహర్షులారా, మీరు కేవలం మీ స్వార్థం కోసం వరం కోరడానికి బదులు సర్వజనోద్ధరణ కోసం ఒకటి కోరారు. నేను సకల పృథ్వీవాసులకు ఈ పర్వతంపై నివసించి సదా నా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాను. ఈ వెంకటాద్రి నాకు అత్యంత ప్రియమైనది. నేను ఇక్కడే నివసిస్తాను. నేటి నుండి సకల లోకాలలోనూ ఈ పర్వతనామంతో జతచేసి నన్ను వెంకటేశ్వరుడనే పేరుతో పిలుస్తారు.
లక్ష్మిని వెదకుచు శ్రీహరి కదిలే వైకుంఠమే వీడి కానల చేరి. ఒంటరి వాడై ఏకాంత వీధి ఆకులు అలములే తల్పమ్మాయే.
విరహాగ్ని నోపగా జాలని శ్రీ.
ఏం ఆవురా!
ఆవు ఎంత బావుంది! ఏం ఆవు!
ఈ ఆవు నాదైతే బావుంటుంది. అయితే ఈ ఆవుని ఇప్పుడే తేల్చేస్తాం. ఏయ్!
ఏం చేస్తావు అసలు?
ఆ ఆవు నాదే.
ఏయ్, అది నాదిరా, అది నాదిరా,
ఏయ్!
ఆగండి, ఏం చేస్తున్నారు మీ ఇద్దరూ?
అది నా ఆవు కాదు, నాది, ఏయ్ నాదిరా, ఏయ్ నాది.
ఆవు నాది, నాది. ఏయ్! నాది, ఆవు నాది.
పట్టుకోండి, నా ఆవు పారిపోతుంది, ఎవరైనా పట్టుకోండి,
నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి. ఆవు నాది, పారిపోతుంది, పట్టుకోండి.
అది నాది, నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి, ఎవరైనా పట్టుకోండి.
నా ఆవు పారిపోతుంది, పట్టుకోండి. ఎవరైనా పట్టుకోండి, ఆపండి.
ఆగు.
నా ఆవు పారిపోతుంది. ప్రణామం రాజా.
ప్రణామం రాజా.
మీరెందుకిలా కంగారుగా ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు?
ఇది ఇది నా ఆవు రాజా.
లేదు లేదు, వీడు అబద్ధం చెప్తున్నాడు. నిజానికి ఈ ఆవు నాది. వీడు దీన్ని లాక్కోవాలనుకుంటున్నాడు.
ఇది దొంగతనం. ఇంత భయంకరమైన అపరాధం, అది నా రాజ్యంలోనా?
లేదు లేదు రాజా, నేను దొంగను కాదు. సత్యం ఏంటంటే ఇది నా ఆవు రాజా. అలాంటప్పుడు నా ఆవుని నేనే ఎందుకు దొంగతనం చేస్తాను రాజా?
రాజా, ఇతను అబద్ధం ఆడుతున్నాడు. ఈ ఆవు నాది, నాది.
లేదు రాజా, ఈ ఆవు నాది.
రాజా, ఇప్పుడు తమరే న్యాయం చేయండి. ఈ ఆవు ఎవరిదని?
ఇప్పుడు న్యాయం చెప్పవలసిందే. మహామంత్రి, తమరేమంటారు?
మహారాజా, పశువు తన యజమాన్ని గుర్తిస్తుంది. మనం ఈ ఆవును వదిలేస్తే ఈ ఆవు ఎవరి దగ్గరికి వెళ్తుందో వాళ్లే ఈ ఆవుకు నిజమైన యజమాని. ఈ ఆవు వాళ్లకే చెందుతుంది.
తమరు సరిగానే చెప్పారు మహామంత్రి. ఆవును విడిచిపెట్టండి. అది ఎవరి దగ్గరకు వెళ్తుందో వారిదే ఆ ఆవు. వెళ్ళు గోమాత, వెళ్ళు.
మహారాజా, ఈ గోవు నాది. వారిద్దరూ నా గోవుని కాజేయాలనుకున్నారు. మోసం చేసి నా గోవుని వాళ్ళతో తీసుకెళ్దామనుకున్నారు. ఇంత అన్యాయం చేసి నా గోవు పైన వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తున్నారు.
యువతి, నీ మాటలపై కొంచెం కూడా సందేహం లేదు. ఎందుకంటే ఈ ఆవు నిన్ను చూడగానే నీ వద్దకు వచ్చింది. నీవే దీని యజమానురాలివి. ఎక్కడికెళ్ళిందా యువతి?
ప్రణామం మాతేశ్వరి. నీవు ధన్యవు మాత. నీ లీలలు చూసి నా మనసు అతి ప్రసన్నమైనది మాత. మాత, నీవు నాకు అనుజ్ఞనిస్తే నీ లీలలతో నేను పాలు పంచుకుని పుణ్యం సంప్రాప్తించుకుంటాను. ప్రణామం మాతేశ్వరి. నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
సౌభాగ్యవతీ భవ. సునందా మహారాణి. మహారాణి, చోళ మహారాజులు ఎక్కడా కనిపించటం లేదే?
మహారాజుగారు ప్రజలందర్నీ కలుసుకోవడానికి వెళ్లారు.
నారాయణ నారాయణ నారాయణ.
దేవర్షి, తమరి ఆగమనంతో మేము ధన్యులమయ్యాం.
కేవలం నా ఆగమనంతో కాదు మహారాణి, సాక్షాత్తు మహాలక్ష్మి ఆగమనంతో ఈ నగరం ధన్యమైంది మహారాణి. ఆ
మహాలక్ష్మీమాత మా నగరానికా?
<laughs> అవును మహారాణి, అవును. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి మాత ఎవరి ద్వారం దగ్గరికైనా వచ్చినప్పుడు కొంతమంది తమ గృహద్వారాల్ని మూసివేసుకుంటారు. అందుకని మహాలక్ష్మి మాత రాక కోసం తమ ఇంటి ద్వారాల్ని తెరిచే ఉంచుకోవాలి. ఏ రూపంలో ఆ మాత మీ ఇంటికి వస్తుందో తెలియదుగా.